పొద్దున 6 అవుతుంది. ఒకసారి చూద్దాం బయట ఎట్లుంది అనేది. సో మంచు అయితే ఫుల్గా పడుతుంది. బయటకు చూడండి తేమ ఎట్లా వచ్చిందో, లోపలికి వాటర్ వచ్చేసినాయి అట్లా నుంచి. సో గుడిసెలు మాత్రము ఒక నలుగురు మాత్రం పడుకోవచ్చు కాబట్టి ఇక మా వాళ్ళు కార్లో హీటర్ వేసుకొని అన్నారు. కనిపిస్తుందా లేకు? కొంచెం వెలుతురు వస్తే మీకు జబర్దస్త్ కనిపిస్తుంది లేకు. మొత్తం కోటపల్లి రిజర్వాయర్ లేక్ ఇది. సో మనం పక్కనే హట్ వేసుకొని కూర్చున్నాం అన్నట్టు. ఇది సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ భయ వాళ్ళే మాకు ఈ సెటప్ అంతా చేపించింది మొత్తము. భయ ఒక్కసారి thank you భయ. ఏంది పుస్త అంటుంది అలా? వాటర్ బాటిలా? ఓకే. సో నెక్స్ట్ వేరే ప్లేస్కి వెళ్తున్నాము. సో అందుకే టెంట్ ఇప్పదీస్తున్నాము. సో ఈ లొకేషన్ ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే. ఎర్లీ మార్నింగ్ కళ్ళు తాగనికి పోతున్నాం. మొత్తానికి అయితే కళ్ళు స్పాట్కి వచ్చినాము. సో ఇదే మన గుడిసె.
బాటిల్ ఏమైనా?
ఏ నీరా అది పొద్దుగాల చెప్తే దొరుకుతుంది కావచ్చు.
రాత్రి ఆ టైంలో
ఒకరోజు ముందు చెప్తే తీస్తారా? అచ్చా, హ్యాబిట్ బ్రో. ఎట్లా డైరెక్ట్ ఎట్లా తాగుతారు జగ్గు?
మొహం కడుక్కోలే కదా అన్న.
మొహంకి అసలు కళ్ళుకి ఏమన్నా సంబంధం ఉందా బ్రో?
జగ్గు జగ్గిస్తారా బ్రో?
లేవు, ఇక్కడ కొంత పడేసినట్టున్నారు. ఉత్తనే పడేసారు. నువ్వు జర్నాల గుర్తు నువ్వు కూడా బాటిల్ పెట్టుకోండి అని.
బాటిల్ ఉన్నారు రమ్మన్నా, ఎందుకంటే వాటర్ బాటిల్ ఉంది.
అందులో నీళ్ళు ఉన్నాయి రా, మళ్ళీ నీళ్ళు తక్కువ పడతాయి.
అరే నా కార్లో స్టీల్ వాటర్ బాటిల్ ఉంటుంది ఒకటి.
నమస్తే బ్రో. బ్రో.
Habit bro. ఏ అటు సన్ రైజ్, ఇటు పక్క ఇంకో, మామూలుగా లేదు అదే. ఏయ్.
మీరేనా అది? మీరేనా?
దమ్ము, ఒక దమ్ము పడుతున్నాడు అంతే కదా దమ్ము పట్టడం అంటే.
నీరా అది కలుతున్నది అది.
ఏది?
అంతా ఎట్లుంటుంది? ప్యూరిటీ లేదు.
ఎట్లా తెలుస్తుంది ప్యూరిటీ లేదా?
ఒక్కటే తెలుస్తుంది.
ఏమన్నా ఈడు మాట్లాడుతుండు.
వాళ్ళు ఏం చేస్తారంటే కుండలా తక్కువ వస్తుంది ఈ సీజన్లో, వాటర్ మిక్స్ చేసి పెడతాం.
పట్టుకోరా. ఇట్లా.
ఉన్నదా మజా? లేదు కదా, అప్పుడు చూడంగానే చెప్పొచ్చు, అది వస్తుంటే తెలుస్తున్నది అది.
వాటర్.
ఆ.
ఏ బాటిల్ లేదు. కవర్లో ఉంటాయి కదా, కవర్. డబల్ కార్ అంటే పోయి ఇప్పుడు. ఓకే. దా, ఎవరు కళ్ళు గాయన.
మొత్తానికి అయితే కళ్ళు తాగినాం. సో రిటర్న్ అవుతున్నాం. ఇది అనంతగిరి హిల్స్ నుంచి దారూరు వస్తుంటే ఇక్కడ ఉంటుంది గుడిస. సో వీళ్ళకు వన్ డే బిఫోర్ చెప్తేనే మ్యాటర్ ఉంటుంది, లేకపోతే అంతే.
మంటారు మనం దాని.
Hey guys, okay అదే సీ you guys. బ్రిడ్జా ఇది? ఇది ఏ బ్రిడ్జ్ అంటారు ఇది మొత్తం?
రీకన్స్ట్రక్షన్
మేము వచ్చినప్పుడు అప్పుడు ఫుల్ వాటర్ ఉండే. ఇక్కడ చాలా మంది జనాలు ఆగి స్విమ్మింగ్ చేసారు.
ఆహా. అమ్మా, జబర్దస్త్ ఉంది లొకేషన్ మొత్తం.
ఇది కోట్పల్లి నీళ్ళు వస్తాయి, కోట్పల్లి నీళ్ళు వస్తాయి.
కోట్పల్లి రిజర్వాయర్ వాటర్ మొత్తం ఇక్కడ వస్తాయా?
ఇక్కడ నీళ్ళు ఉండే బాగానే రైట్ సైడ్లో.
నిండిపోతే వస్తాయి. నిండిపోతే కాలువ నుంచి సైడ్లకు లేవా, కాలువ నుంచి వస్తాయి.
వస్తుంది లొకేషన్ అయితే అబ్బా. సో నాగసముద్రం ఊరు ఇది. సో ఈ ఊర్లోకించి కొట్పల్లి రిజర్వాయర్లకు వాటర్ పోతాయి. అక్కడ కొన్ని వాటర్ కనిపిస్తున్నాయి కానీ
అంత పెద్ద వస్తా బాగా వస్తుంది. ఈ బ్రిడ్జ్ మీద పోతే రాదు ఇక.
ఏ బ్రిడ్జ్ మీద ఇంకా వానకి రాదు.
ఒక్కరోజు ఉంటుండే ఉంటాయి ఫ్లోటింగ్.
సో దారిలో మేము ఒక దగ్గరికి టిఫిన్ చేయడానికి చాలా దూరం వెళ్తున్నాము, ఒక పల్లెటూరు లోపలికి.
కొంచెం ఉంది.
సో వెళ్తూ వెళ్తూ ఉంటే మనకైతే ఇక్కడ నెమ్లీలు అయితే కనిపించినాయి. నెమ్లీలు అయితే ఒకటి మంచిగా మొత్తం నిండుగా అది ఇప్పింది. దాన్ని ఇప్పడమాన్ని ఏమంటారు నాకు కూడా తెలియదు. దాని తోకను మొత్తం ఇట్లా ఇప్పింది, మంచిగా బ్యూటిఫుల్గా కనిపించేటట్టు. సో ఇప్పుడు మేము కార్ను చూడంగానే అది జర చిన్నగా చేసింది.
పెద్దగానే ఉంది.
సరే వెనకాల ఒక గుండుగాడు ఉంటాడు.
దోశ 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 దోశ
సో ఇక్కడ ఒక ఆమె దోశ మాత్రం జబర్దస్త్ చేస్తుందంట, మరి చూద్దాం. సో చాలా మంది చెప్తే ఇందాక వచ్చినాము. Jai Bhavani hotel fast food centre అంట. ఏమున్నాయన్న టిఫిన్లు?
దోశ పూరి ఇడ్లీ.
దోశలేనా? అరే ఒక ప్లేట్ పూరి టేస్ట్ చేద్దామా?
పూరియా? ఫస్ట్ దోశలు తిందాం
పూరి టేస్ట్ చేద్దాం.
అన్న. ఒక 3 దోశలు అన్న ఫస్ట్. పొయ్యి జబర్దస్త్ ఉందన్న. చెప్పినాం. ఏం దోశలు ఉన్నాయన్న? ఎగ్ దోశనా? నాకు నార్మల్.
ఒకటి ఎగ్ అయితే చూద్దాం.
చూద్దామంటున్నావు అంటే నువ్వు కూడా.
నేను నార్మల్ ఉంటా, నాకు ఎప్పుడు అయిపోతుంది.
ఏంటంటే మీరు తెచ్చుకుందాం. ఏమన్నా అల్లం చట్నీ ఉందన్న ఇంకా? ఓకే. మొత్తం విలేజ్ స్టైల్ ప్యూరిటీ అంటే విలేజ్లోనే దొరుకుతుంది చాలా వరకు. చట్నీ అయితే మామూలుగా లేదు. పూరి తిన్నాం ఫస్ట్, పూరి కుర్మా జబర్దస్త్ ఉండే. ఇక ప్లేట్ చూడండి. ఫైనల్లీ మళ్ళీ ఇడికే వచ్చినాం బోటింగ్ చేద్దామని చెప్పేసి. సో
పుంజరా.
అక్కడ చూస్తున్నారు కదా బోట్స్. సో అక్కడికి వెళ్ళి మనకు ఒక బోట్ ఇస్తారు. అక్కడ నుంచి మనం బోటింగ్ అంతా దీనిలో చేస్తాం. ఇప్పుడు కాయాకింగ్ అంటారు దాన్ని, కాయాకింగ్.